నమస్తే friends, welcome back to Blossom channel. ఈరోజు పుదీనా రైస్ అండి. రోజు కూరగాయలు ఆకుకూరలు తిని తిని ఒకసారికి విసిగేస్తుంది. ఈ విధంగా రైస్ కలిపితే పిల్లలకి బాగుంటుందండి. లంచ్ బాక్సు పెట్టడానికి చాలా ఈజీ మెథడు, టేస్ట్ కూడా బాగుంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారు. అది ఎలా చేయాలంటే, పుదీనా బాగా కాడలు లేకుండా తీసుకుని సాల్ట్ వేసి కడిగి పెట్టుకున్నానండి. కడిగి మిక్సీ జార్లోకి వేసి దాంట్లో కొద్దిగా వెల్లుల్లి, పచ్చిమిర్చి, అల్లం కొద్దిగా, జీలకర్ర ఒక స్పూను, ఉప్పు కొద్దిగా అండి. ఉప్పు కొద్దిగా వేస్తే పుదీనా మిక్సీకి వేసిన తర్వాత కొంచెం కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. చింతపండు అండి కొద్దిగా నానబెట్టుకున్నాను నేను. చింతపండు కొంచెం టేస్ట్ రావడానికి పులుపు ఉండాలి కాబట్టి చింతపండు వేసుకుంటున్నాను. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని దానికి ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇది చాలా ఈజీ అండి, అన్నం చేసి పెట్టుకుని ఇలా కలుపుకోవడము. దీనిలో బిర్యానీ ఆకు 2 వేసాను, చిన్న చెక్క కొద్దిగా వేసాను, లవంగ మొగ్గలు 2, మిరియాలు 2, ఏలక్కాయలు ఒక 2 అండి. కొంచెము టేస్ట్ బాగుంటుంది, బిర్యానీ లాగా అలా అనిపిస్తుంది. వేరుశనగ గింజలు, ఇది కొంచెం బాగా వేగాలి వేరుశనగ గింజలు. ఆవాలు కొద్దిగా వేస్తున్నాను. ఆవాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, పచ్చిమిర్చి ఒక 2 కట్ చేసి వేసుకున్నానండి. ఇది లంచ్ బాక్సులు మా పిల్లలకి ఎక్కువగా చేసి ఇచ్చేదాన్ని నేను. ఆకు అక్కడక్కడ ఉండాలి కాబట్టి ఈ విధంగా కొద్దిగా ఆకులు వేస్తున్నాను. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, మనకి ఇష్టమైతే ఉల్లిపాయలు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. మా పిల్లల లంచ్ బాక్సు ఈ విధంగా రకరకాల కూరగాయలతో కూడా చేసి పెట్టేదాన్ని. వాళ్ళ ఫ్రెండ్స్ బ్రేక్లోనే తినేసేవాళ్ళు. మళ్ళీ వాళ్ళు తెచ్చిన అన్నము వీళ్ళకి లంచ్ టైంలో పెట్టేవాళ్ళండి. ఈ రైస్ చాలా బాగుంటుంది అని. మనం మిక్సీకి వేసుకున్నాం కదా, ఆ పేస్ట్ అండి, పుదీనా పేస్టు. దండి కలుపుకోవడము రెడీ.